Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది వయసు పడుతున్న కొద్దీ వారి యొక్క సామర్థ్యం అంటే రతి సామర్థ్యం అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఈ సహజంగానే అందరిలోనే మనం గుర్తిస్తున్నాం. అయితే కొంతమందికి అతి త్వరగానే అంటే 40, 50 ఆ వయసు నుంచే చాలామందికి కూడా వారి యొక్క సామర్థ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ ఉండడం వారు గుర్తిస్తూ ఉంటారు. దీనికి కారణం శరీరంలో వచ్చేటువంటి అనేక రకాల మార్పులు, హార్మోన్స్లో డెవలప్మెంట్ లేకపోవడం వల్ల, బయట టెన్షన్స్ కానివ్వండి, వర్క్ పని ఒత్తిళ్ళు కానివ్వండి, ఇంకా మరే ఇతర కారణాలు కానివ్వండి, ఫుడ్ వల్ల వచ్చేటువంటి లోపాల వల్ల కానివ్వండి. సో ఏ సమస్య అయినా సరే కొంత వయసు దాటిన తర్వాత చాలా మందికి కూడా ఈ సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఎన్నో రకాలైన వ్యాధులు అంటే బీపీ, షుగర్ ఇలాంటివి చాలా కూడా అటాక్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల కూడా వారి సామర్థ్యం అనేది తగ్గిపోతుంటుంది. చాలా వరకు కూడా మగవాళ్ళలో ఆ కోరికలు అనేటివి ఉన్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో సాటిస్ఫాక్షన్ కాలేకపోతూ ఉంటారు. దీనికి కారణం ఎరెక్షన్స్ సరిగ్గా లేకపోవడం కానివ్వండి, ఉన్నా కూడా త్వరగా స్ఖలనమైపోవడం కానివ్వండి, ఇలాంటి సమస్యలతో చాలా మంది కూడా సతమతమవుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యలన్నింటినీ చెక్ పెట్టడానికి ఇప్పుడు నేను ఒక మీకు అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. చాలా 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 సింపుల్ చిట్కా, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా మంది కూడా మంచి రిజల్ట్ రావడం జరిగింది. కాకపోతే మీ సమస్యను గుర్తించిన వెంటనే ఈ చిట్కాను స్టార్ట్ చేయండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ పొందడం జరుగుతుంది. అయితే చాలా వరకు కూడా ఎన్ని సంవత్సరాల వరకు మనము ఈ పార్టిసిపేషన్ అనేది చేయొచ్చు అనేది చాలా మంది కూడా డౌట్ ఉంటుంది. మగవాళ్ళలో అయితే ఈ పార్టిసిపేషన్ కావాల్సినటువంటి ఇంట్రెస్ట్ అనేది దాదాపు 70 to 80 years వరకు కూడా చాలా మందిలో కోరికలు ఉంటాయి. కానీ చేయలేక 80% మెంబర్స్ బాధపడుతూ ఉంటారు. ఇకపోతే స్త్రీలలో వచ్చేసి ఈ కోరికలు 60-65 ఇయర్స్ వరకు వీళ్ళలో ఈస్ట్రోజన్, అదే ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి ఎక్కువగా డెవలప్ అవుతూనే ఉంటాయి. సో వాళ్ళు కూడా అదే విధంగా ఇబ్బంది పడుతూ ఉండే అవకాశం కూడా ఉంటుంది వీక్నెస్ వల్ల. కానీ అయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా స్త్రీ పురుషులు ఇద్దరు వాడుకోవచ్చు. అయితే దీనివల్ల ఏమవుతుందంటే మనిషి యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది పెరగడమే కాకుండా హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది కూడా పెరగడం వల్ల ఇద్దరిలోనూ ఈక్వల్గా ఒకే స్థాయిలోనూ కోరికలు కలగడం, సాటిస్ఫాక్షన్ చేయడానికి తమ వంతు ప్రయత్నం చేయడానికి కావాల్సినటువంటి శక్తిని కూడా పొందడానికి ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఏ వయసు వారైనా సరే ఇది వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చూస్తున్నట్లయితే మాకు చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉంటారు. చాలా మంది వస్తారు, 25 years 30 years వాళ్ళు కూడా ఈ అనేక రకాలైనటువంటి లైంగిక సమస్యలతో బాధపడుతుంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ చిట్కా చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా మేము సజెస్ట్ చేస్తుంటాం. మేమిచ్చే మెడిసిన్లో కొద్దిపాటి మోతాదులో ఇవి కూడా కలుగుతూ ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మీరు చూస్తున్నది ఉసిరి. సో ఉసిరి అనేది దాదాపుగా అందరికీ తెలిసిన కాయనే, సీజనల్ ఫ్రూట్ ఇది. సో మనం చేయవలసిందల్లా ఏంటంటే ఉసిరిక చూర్ణం అని మనకు అవైలబుల్గా ఉంటుంది మార్కెట్లో. ఉసిరికాయలను ఎండబెట్టి దంచి పొడి చేసి మనం తయారు చేయడం కష్టం కాబట్టి ఆ ప్రముఖ ఆయుర్వేదిక్ అన్ని షాపులలో కూడా ఈ ఉసిరిక చూర్ణం అనేది లభిస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఒక 100 గ్రాముల ఈ
ఉసిరిక చూర్ణాన్ని తీసుకోండి.
అదేవిధంగా ఏనుగ పల్లేరు కాయలు చూడండి, పల్లేరు వేరు ఏనుగ పల్లేరు వేరు. చాలా మంది కూడా పల్లేరు ఏనుగ పల్లేరు రెండు సమానమే అనుకుంటారు, కానీ ఏనుగ పల్లేరు వేరు పల్లేరు వేరు. పల్లేరు చూర్ణం కాదు ఇది, ఏనుగ పల్లేరు చూర్ణం కావాలి. ఏనుగ
పల్లేరు చూర్ణం కూడా మనకు ఆయుర్వేదిక్ షాపులలో ప్యాకెట్ల రూపంలో లభిస్తూ ఉంటుంది. ఏనుగ పల్లేరు అని మెన్షన్ చేసి తీసుకోండి. ఓకేనా? అదేవిధంగా తిప్పతీగ అనేది కూడా చాలా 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 ఎఫెక్టివ్ఫుల్. చూడండి, ఈ మధ్య రామ్దేవ్ బాబా గారు కూడా చెప్పారు, ఈ కరోనా మీద ఈ తిప్పతీగ చూర్ణం కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని. దీనికి కారణము ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఈ తిప్పతీగ చూర్ణం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనా? ఈ ఇమ్యూనిటీ పవర్ పెరగడం వల్ల ఏమిటంటే శరీరం ఎలాంటి వైరస్ అయినా సరే తట్టుకునేటువంటి శక్తి అనేది మన శరీరానికి రావడం జరుగుతుంది. ఒక పవర్ లాగా మన శరీరానికి మంచి ఇమ్యూనిటీ పవర్ పెంచడం వలన మనం ఏ విధమైన పని అయినా సరే మనం చేసుకునే అవకాశం ఉంటుంది. దేంతో అయినా సరే పోరాడగలేటువంటి సామర్థ్యం అనేది మనకు లభిస్తుంది. సో ఈ తిప్పతీగ చూర్ణాన్ని కూడా మనకు దీన్ని గుడుచి అని కూడా పిలుస్తూ ఉంటారు, తిప్పసత్తు అని కూడా పిలుస్తూ ఉంటారు, చాలా రకాల పేర్లు కూడా ఉన్నాయి దీనికి. సో మీరు అడిగి తీసుకోండి తిప్పతీగ చూర్ణం అని, మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకోండి. ఈ మూడింటిని ఉసిరిక చూర్ణము, అదేవిధంగా ఈ తిప్పతీగ, ఏనుగ పల్లేరు చూర్ణం, ఈ మూడు చూర్ణాలను సమభాగాలుగా అంటే 100 100 100 గ్రాములు సమభాగాలుగా తీసుకొని కలిపి పెట్టుకొని అంతే 200 గ్రాముల, అంటే ఇది 3 వంతులు అయితే 200 గ్రాములు. ఈ 200 గ్రాముల మీరు చూస్తున్నది మామూలుగా చాలామంది కూడా దీన్ని చక్కెర బిళ్ళలు అంటారు, చక్కెర గడ్డ, నవ్వుబోతు అంటారు, కండ చక్కెర అని కూడా పిలుస్తూ ఉంటారు. ఓకేనా? రాక్ షుగర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది మనకు స్వీట్గా ఉంటుంది, అందరికీ తెలుసు. దీన్ని మెత్తగా దంచి చక్కెరలాగా చేసుకోండి, మెత్తగా పొడిలాగా చేసుకొని ఆ పొడిలో 3 వంతు, ఇది 2వ వంతు, దీన్ని కలుపుకోండి, ఒక బాక్స్లో నిలువ పెట్టుకోండి. ఇప్పుడు మీరు రోజు చేయవలసింది ఏంటంటే ప్రతిరోజు ఉదయము అదేవిధంగా సాయంత్రము ఒక చెంచాడు ఈ మిశ్రమాన్ని ఒక చెంచాడు ఆవు నెయ్యిలో, ఓకేనా, మరి చెంచాడు లేకపోయినా ఒక అర చెంచాడు పర్లేదు, కొద్దిగా తడిసేలాగా, ఓకేనా, ఆ పౌడర్ ఏదైతే తీసుకుంటామో ఒక చిన్న బౌల్లో తీసుకొని అది మొత్తం తడిసేదాకా నెయ్యి కానివ్వండి లేదా తేనె కానివ్వండి. కొంతమంది నెయ్యి తినడం ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళకు తేనెతో కలుపుకోవచ్చు. సో రెండింటి ఈ మిశ్రమాన్ని కలుపుకొని ప్రతిరోజు ఉదయము రాత్రిపూట ఒక్కొక్క చెంచా మోతాదులో తీసుకొని ఒక గ్లాసు పాలు తాగుతూ ఉండండి. ఓకేనా? ఇలా ప్రతిరోజు మీరు చేస్తూ ఉంటే మీ వయసు క్రమక్రమంగా తగ్గిపోతున్న ఫీలింగ్ రావడమే కాకుండా మరింత శక్తిని పుంజుకొని యవ్వనంలో మీరు ఎలా అయితే యాక్టివ్గా ఉన్నారో అంతే స్టామినా తోటి అంతే పవర్ తోటి కూడా. సో మనం కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగానే చెప్తున్నా, బట్ అంత కాకపోయినా మనం కొంత ఓ 80 సంవత్సరాలు ఉన్నాడు, కనీసం 40 సంవత్సరాలు ఉన్నాడు కన్వర్ట్ అయినా సరిపోతుంది మనకు. ఓకే, సో ఆ విధమైనటువంటి శక్తిని పొందడం, వయసు వెనుకకు రాదు, బట్ అంతే సామర్థ్యాన్ని, అంతే శక్తిని, అంతే లైంగిక సామర్థ్యాన్ని పొందడానికి ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సామర్థ్యం తగ్గుతుంది అని అనిపించినప్పుడు వెంటనే మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఒక నెల 2 నెలలు ఫాలో అవ్వండి. మంచి ఫుడ్. అంతేకాకుండా ముందే చెప్తున్నాను, చాలామంది కూడా రిజల్ట్ రావడం లేదు, రిజల్ట్ రావడం చిట్కాలు చెప్తున్నారని కూడా చాలామంది అంటుంటారు. చిట్కా ఫాలో అయినప్పుడు ఫుడ్ కంపల్సరీ ఫాలో అవ్వాలి. aayurvedam అనేది కంప్లీట్గా మూలికలతోటి తయారు చేయబడింది. అది మొత్తం ఎలా అంటే ఇప్పుడు మనం అన్ని మూలికల్ని బాడీని ఫ్రెష్గా చేస్తున్న టైంలో ఓ పెగ్గు మందు కొట్టారనుకోండి, అది బాడీలో ఉన్నటువంటి మనం తయారు చేసుకున్నటువంటి మంచి ఎఫెక్ట్ని అంతా కూడా మొత్తం ఒక దెబ్బకి తీసి పడేస్తుంది. సో అందుకనే ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడడానికి చాలామంది భయపడతారు. కారణం ఏంటంటే పథ్యం చేయాల్సి వస్తుంది. ఏదైతే మనం ఫుడ్ కరెక్ట్గా తీసుకుంటామో అప్పుడు మన శరీరము చాలా ఎఫెక్టివ్గా తయారవడం జరుగుతుంది. దానికి మన వాళ్ళు బలహీనంగా తయారైపోయి, అంటే బలహీనతగా తయారైపోయి కంట్రోల్ చేసుకోలేక చెడగొట్టుకుంటూ ఉంటారు. సో ఆ విషయం గుర్తుపెట్టుకొని, ఇక మీ సమస్య మరీ తీవ్రంగా ఉండి మీకు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక, ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో భార్యతోటి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే మా వద్ద ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉంటాయి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మళ్ళీ మీకు అంతే శక్తినిచ్చేటువంటి అద్భుతమైన మెడిసిన్స్ ఎన్నో మా వద్ద పొందుపరచబడి ఉన్నాయి. ఎన్నో రకాల మూలికలతోటి, బస్వాలతోటి తయారు చేయబడినటువంటి మెడిసిన్ కూడా అందుబాటులో ఉంది. ఖరీదు కూడా చాలా తక్కువ రేట్లోనే ఉంటుంది. సో అంతేకాకుండా 3 నెలలకు ఎట్ ఏ టైం పర్చేసిన వాళ్ళకు మేము 4వ నెల ఉచితంగా కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అందుకే మీరు కనుక ఈ సమస్య తీవ్రంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మా వద్దకు రావచ్చు, లేదంటే మాకు ఫోన్ చేసి కూడా మెడిసిన్ని ఆర్డర్ చేసుకునే అవకాశం కూడా ఉంది. లేదా మా వెబ్సైట్ ద్వారా కూడా మరిన్ని వివరాలు తెలుసుకొని దాని ద్వారా కూడా మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. మా వెబ్సైట్కి లాగిన్ అవ్వండి. లాగిన్ అయిన తర్వాత మీ సంబంధించినటువంటి ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకొని పేమెంట్ చేయడం ద్వారా మీకు నేరుగా, ఓకేనా, మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చి మీకు పేమెంట్ చేయడం ద్వారా నేరుగా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కొరియర్ వచ్చిన తర్వాత ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మేము పూర్తి గైడెన్స్ అనేది అన్నీ కూడా క్లియర్గా ఇస్తాము. లేదు అని అంటే మా యొక్క మొబైల్ నెంబర్స్ 8328561975 లేదా 9703774744 కూడా కాల్ చేసి మీ సమస్య గురించి తెలియజేసి మీ సమస్య కావాల్సినటువంటి సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ని కూడా మీరు మా వద్ద నుంచి పొందే అవకాశాన్ని కూడా మీకు కలిగిస్తున్నాం. నేరుగా డాక్టర్ గారితో మాట్లాడేటటువంటి అవకాశం ఇస్తున్న ఏకైక ఛానల్ naatu vaidhyam ఛానల్. చాలా చాలా జెన్యూన్గా రన్ అవుతున్నటువంటి, ఎలాంటి మోసాలు లేకుండా గత 2 నుంచి 3 ఏళ్ళుగా సక్సెస్ఫుల్గా రన్ అవుతూ 3 లక్షలకు పైగా, 3,25,000కు పైగా సబ్స్క్రైబర్లను పొంది అందరు మనల్ని పొందుతూ ప్రతి వీడియోకు కూడా 90%కు పైగా లైక్స్ పొందుతున్నటువంటి ఛానల్ ఇది. ఇక నేరుగా మా వద్దకు రావాలనుకున్నట్లయితే మా యొక్క address Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST. మా యొక్క పిన్ కోడ్ 506164. మా యొక్క మొబైల్ నెంబర్స్ కూడా కింద ఇవ్వడం జరిగింది. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేరుగా రండి, ఫోన్ చేసి రండి. లేదంటే మీ సమస్య ఒకవేళ మా ఫోన్లు కలవనట్లయితే వాట్సాప్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేయండి, తప్పకుండా మేము మంచి రెస్పాండ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా మీరు ఇంటి వద్దనే ఉండి మెడిసిన్ పొందాలనుకుంటే కూడా మేము నేరుగా పంపిస్తాము. దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనేది ఆయుర్వేదిక్ మెడిసిన్స్కి ఎవరు ఇవ్వరు. కాబట్టి మేము ముందు అమౌంట్ పే చేసిన వాళ్ళకి వారి యొక్క సమస్యను బట్టి, వారి యొక్క వయసును బట్టి, తీవ్రతను బట్టి మేము మెడిసిన్ తయారు చేసి పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి ముందుగా అమౌంట్ పే చేసి ఆర్డర్ బుక్ చేసుకున్న వాళ్ళకి నేరుగా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి మోసం కానీ చీటింగ్ కానీ ఏమీ లేవు. 100కి 200% జెన్యున్గా రన్ అవుతున్నటువంటి ఛానల్ ఇది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.